హాయ్ అండి, welcome back to Speak with Ease. Last time చెప్పిన స్టోరీలో వచ్చిన వర్డ్స్ అన్ని నేర్చుకున్నారండి? అప్లోడ్ చేసిన వీడియోలో వర్డ్స్ వచ్చిన తర్వాత ఈ వీడియో చూడండి, ఎందుకంటే అప్పుడు మీకు కొన్ని కొన్ని సెంటెన్సెస్ కూడా మీనింగ్ నేను చెప్పక ముందనే మీకు తెలుస్తుంది. ఒక్క స్టోరీకే తెలిసిపోతుందండి. ఖచ్చితంగా కొన్ని సెంటెన్సెస్ వరకైనా, కొన్ని పదాల వరకైనా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వర్డ్ లివ్డ్ అని ఉంది కదా, ఆ లివ్డ్ గురించి నేను చెప్పాను. అలాగే కొన్ని కొన్ని పదాలు ఉంటాయి, దానికి నాకన్నా ముందు మీరు చెప్పేసేయాలి, అలా ఉండాలి. అందుకని మీకు ఇంట్రెస్టింగ్గా ఉండడానికి ఖచ్చితంగా ఆ వర్డ్స్ అన్ని మీరు నోట్ చేసుకుని ఉంటారు కదా, ఆ వర్డ్స్ అన్ని ముందు బాగా నేర్చుకోండి. ఆ వర్డ్స్ నేర్చుకున్న తర్వాత అప్పుడు ఈ స్టోరీ చూడండి. ఓకే, వాళ్ళ స్టోరీ చూద్దామా? The lazy donkey. Lazy అంటే బద్ధకం, డాంకీ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా. సో the lazy donkey అంటే బద్ధకమైన గాడిద, దాని గురించి story. Once there lived hard working, ఒకప్పుడు లివ్డ్ అంటే ఉండేవారంట, హార్డ్ వర్కింగ్ సాల్ట్ మర్చెంట్. అయితే లివ్డ్ నాకన్నా ముందు మీరు చెప్పినట్టున్నారు కదా, సరే. హార్డ్ వర్కింగ్, హార్డ్ వర్కింగ్ అంటే చాలా కష్టపడే వాళ్ళని హార్డ్ వర్కింగ్ అంటారు. హార్డ్ వర్కింగ్ సాల్ట్ మర్చెంట్
అంటే పెద్ద మొత్తంలో కొనే వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కానీ మర్చెంట్ అంటారు. He had a donkey which was very lazy. He had a donkey అంటే అతనికి డాంకీ ఉందంట, which was very lazy, చాలా బద్ధకమైందంట అది. Every day the merchant loaded salt on the donkey's back. Every day అంటే ప్రతిరోజు. ఇలా నేను ఎవ్రీ డే ప్రతిరోజు, మళ్ళీ నెక్స్ట్ స్టోరీలో మనకి ఎవ్రీ డే అని వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు డౌటెడ్గా ఉండకూడదు, నాకన్నా ముందు మీరే చెప్పాలి, because నేను స్లోగా చెప్తున్నాను కదా. The merchant loaded salt on the donkey's back. ప్రతిరోజు ఆ మర్చెంట్ ఏం చేసేవాడంట, లోడ్ చేసేవాడంట, డాంకీ మీద వెనకాల లోడ్ చేసేవాడు ఉప్పుని. తెలుగులో మాట్లాడిన వాళ్ళు కూడా లోడ్ అని మాట మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, సరుకు లోడ్ చేసావా, కూరగాయలు లోడ్ చేసావా అంటే అవన్నీ ఎక్కించావా అని కదా. సో డాంకీ మీద ఎక్కించాడంట సాల్ట్ అంతా.
They went to the market. They అంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా, అందుకని they went to the market. Went అంటే వెళ్ళారంట. అదే you go to the market అంటే ఏంటి, నువ్వు మార్కెట్కి వెళ్ళు. వెళ్ళు అంటే గో, వెళ్ళాను వెంట్. సో వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి they went to the market where the man sold the salt. Where అంటే ఎక్కడ, డబ్ల్యూహెచ్ వర్డ్స్లో ఇవి ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి కావాలనుకుంటే, మీకు డౌటెడ్గా ఉంటే డబ్ల్యూహెచ్ వర్డ్స్ గురించి. Where the man sold the salt, ఎక్కడైతే అతను సాల్ట్ని అమ్ముతాడో అక్కడికి వెళ్ళారంట. They had to pass by a river on the way to market. వాళ్ళు మార్కెట్కి వెళ్ళే దారిలో రివర్ని పాస్ చేయాలంట, ఒక నదిని దాటుకొని వెళ్ళాలంట. They usually stop there to drink water before continuing on the journey. They usually, వాళ్ళు యూజువలీ అంటే సాధారణంగా, స్టాప్ there, stopped అంటే ఆగుతారంట. There to drink water, దేనికోసం, వాటర్ తాగడానికి. Before continuing on the journey, మళ్ళీ వాళ్ళ జర్నీ స్టార్ట్ చేయడానికి, స్టార్ట్ చేసే ముందు వాళ్ళు అక్కడ కాసేపు ఆగుతారంట. అదే స్టాప్ అన్నారనుకోండి, ఆగు అని, స్టాప్డ్ అంటే ఆగాను అని.
One day the donkey stepped into the river. ఒకరోజు డాంకీ ఏం చేసింది? స్టెప్డ్ ఇంటు the river, రివర్లోకి అడుగుపెట్టింది. He tripped over a stone and fell into the water. He tripped, ఈ వర్డ్ ఖచ్చితంగా నోట్ చేసుకోండి. కింద రాయి ఏదన్నా ఉండి సడన్ గా రాయి తగులుకొని పడిపోయామనుకోండి, దాన్ని ట్రిప్డ్ అంటారు ఇంగ్లీష్లో. Okay, he tripped over a stone. దేని మీద, దేనికి అడ్డం వచ్చింది? రాయి తగిలి. అండ్ ఏమైంది? Fell into the water. రాయి తగిలి పడిపోయాడంట. ఏం దేంట్లో పడిపోయాడు? వాటర్లో. The merchant came running. Merchant ఎలా వచ్చాడు? పరిగెత్తుకుంటూ వచ్చాడంట. రన్నింగ్ చూడండి, ఇది continuous tense. So running, jumping, walking ఇవన్నీ కంటిన్యూస్ టెన్స్. కంటిన్యూస్ టెన్స్ అంటే ఏంటి? ఇంకా ఆ వర్క్ జరుగుతూ ఉంది. రన్నింగ్ అంటే ఇంకా పరిగెడుతున్నాడు, వాకింగ్ అంటే ఇంకా నడుస్తున్నాడు. Okay, he was worried that the donkey was severely hurt. He was worried అంటే ఆందోళన పడ్డాడంట. డాంకీకి ఏమైనా, donkey was severely hurt. Severely అంటే బా చాలా ఎక్కువగా, హర్ట్, హర్ట్ అంటే దెబ్బ తగిలిందా అని. But the donkey was only scratched. But అంటే కానీ, the donkey was only scratched, కేవలం డాంకీకి గీరుకుందంట. స్క్రాచ్డ్ అంటే గీరుకోవడం. As they continued the journey, the donkey felt that his load was lighter. మళ్ళీ వాళ్ళ జర్నీని కంటిన్యూ చేసినప్పుడు ద డాంకీకి ఏం తెలిసిందంట? లోడ్, తన మీద పెట్టిన బరువు ఏదైతే ఉందో అది తేలిగ్గా ఉందంట, లైటర్. చూడండి, మనం ప్రీవియస్ క్లాస్లో మనం మాట్లాడుకున్నాం డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అని, ఫాస్ట్, ఫాస్టర్, ఫాస్టెస్ట్ అని. ఇక్కడ కూడా lighter, light, lighter, lightest. So ఇక్కడ ముందు బరువుతో పోల్చి డాంకీకి ఏమనిపించింది? ముందు కన్నా తేలిగ్గా ఉందని అనిపించింది కాబట్టి లైటర్ అని అనింది. Okay, his load was lighter. He soon realized that when he fell into the water, some of the salt had dissolved. So he soon realized. He అంటే తను, సూన్ అంటే త్వరగానే, రియలైజ్డ్, రియలైజ్డ్ అంటే తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడు? That when he fell into the water, when he fell into the water, తను ఎప్పుడైతే నీళ్ళల్లో పడిపోయాడో, some of the salt had dissolved, కొంచెం ఉప్పు కరిగిపోయిందని. డిజాల్వ్డ్ అంటే కరిగిపోయిందని. చూడండి, ఇది ఒక కొత్త word. This made him very happy. అయితే ముందే ఈ డాంకీ చాలా లేజీ కదా, ఈ విషయం చాలా హ్యాపీ అనిపించింది దానికి. The next day he again stepped into the river for a drink. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ అలాగే నీళ్ళల్లో దిగిందంట. రివర్లో దిగి వాటర్ తాగడానికని దిగి, he then pretended. చూడండి, మంచి వర్డ్ ఇది మళ్ళీ, ప్రిటెండెడ్. ప్రిటెండెడ్ అంటే నటించడం.
Don't pretend to be sick అని చెప్పాను అనుకోండి, నీకు ఒంట్లో బాగోనట్టు నువ్వు నటించొద్దు అని. జనరల్ గా పిల్లలు నటిస్తారు కదా, ప్రిటెండ్ చేస్తారు స్కూల్కి వెళ్లకుండా ఉండడానికని ఒంట్లో బాగాలేదని చెప్పి, దాన్ని ప్రిటెండ్ అంటారు. And the load became lighter. మళ్ళీ యాజ్ యూజువల్ ఏమైంది, డాంకీ నీళ్ళలో పడింది కదా, మళ్ళీ అది వాటర్లో సాల్ట్ డిజాల్వ్ అయింది. డిజాల్వ్ అవడం అంటే కరిగిపోయి మళ్ళీ load lighter. Again degrees of comparison. So ఇవాళ ఈ స్టోరీతో మీకు లైట్, లైటర్, లైటెస్ట్ ఇది గుర్తుండిపోవాలి. This happened over and over again. మళ్ళీ మళ్ళీ జరుగుతున్న దాన్ని ఏం చెప్పచ్చు అంటే this happened over and over again. Soon the merchant grew suspicious. Suspicious చూడండి, ఇది కూడా నోట్ చేసుకోండి. సస్పీషియస్ ఒక రోజు అంటే ఓకే, రెండు రోజులు అంటే ఓకే, కానీ రోజు ఇలా జరుగుతుండటంతో ఆ మర్చెంట్కి అనుమానం వచ్చింది. సస్పీషియస్ అంటే అనుమానం, అనుమానించడాన్ని సస్పీషియస్ అంటారు. Okay. One day the merchant decided to keep an eye on the donkey. So ఒకరోజు మర్చెంట్ డిసైడెడ్. సో డిసైడెడ్ గురించి ఆల్రెడీ ముందు స్టోరీలో మనం విన్నాం, మీరే చెప్పాలి డిసైడెడ్ అంటే ఏంటో. To keep an eye on the donkey. ఏమని డిసైడ్ చేసుకున్నాడంట? To keep an eye on the donkey. ఈ డాంకీ మీద ఒక కన్నేసి ఉంచాలి, ఏం చేస్తుందో అసలు చూడాలి అని. He saw that the donkey purposely fell into the water. ఇందాక ప్రిటెండ్ చూసాం, ప్రిటెండ్ అంటే నటించడం. తర్వాత సస్పీషియస్ చూసాం, సస్పీషియన్స్ అంటే అనుమానించడం. ఓకే, అలాగే ఇప్పుడు పర్పస్లీ, పర్పస్లీ అంటే కావాలనే. చూడండి ఈ స్టోరీలో మంచి మంచి వర్డ్స్ చాలా ఉన్నాయి, మనం తెలుసుకోవాల్సిన words. Merchant was very angry but did not say anything. Merchant కి చాలా కోపం వచ్చింది కానీ ఏమి మాట్లాడలేదంట. Instead he came up with a plan. దాని బదులుగా, ఇన్స్టెడ్ అంటే దాని బదులుగా, he came up with a plan. ఏం మాట్లాడకుండా ఏం చేశాడు? ఒక ప్లాన్ చేశాడంట. ఏంటది? The next day the merchant loaded the donkey with sacks of cotton instead of salt. So next day ఏం చేశాడు మర్చెంట్? డాంకీ మీద సాక్స్ ఆఫ్ కాటన్, సాక్స్ అంటే బస్తా, సాక్ అంటే బస్తా, సాక్స్ ఆఫ్ కాటన్ అంటే బస్తాల కొద్దీ కాటన్ ని ఉప్పు బదులుగా కాటన్ దూదిని పెట్టాడంట. When they reach the river, when they reached, ఈ రీచ్ గురించి కూడా నేను మీనింగ్ లాస్ట్ స్టోరీలో మనం తెలుసుకున్నాం. సో మీరే చెప్పాలి what is the meaning of reached. So when they reach the river the donkey fell into the water. So donkey ఏమైంది? రివర్ దగ్గర రీచ్ అయ్యేపాటికి డాంకీ మళ్ళీ యాజ్ యూజువల్ నీళ్ళలో పడింది, వాటర్లో, రివర్లో. But was surprised. Surprised ఈ వర్డ్ కూడా వచ్చినట్టుంది మనకి లాస్ట్ స్టోరీలో. చూసారా, ఇలా స్టోరీ వల్ల మనకి ఎన్ని వర్డ్స్ మీరు ఖచ్చితంగా చదువుకుంటే చాలండి, ఈ స్టోరీస్ అయ్యేపాటికి మీకు మినిమం గా కన్ఫర్మ్ గా ఇంగ్లీష్ బెటర్మెంట్ ఉంటుందనేది నా నమ్మకం అండి. చూద్దాం. When he stood up the load on his back was heavier instead of getting lighter. అయితే ఆ బ్యాగ్ డాంకీ మీద పెట్టిన లోడ్ హెవియర్, మళ్ళీ degrees of comparison. Heavy, heavier, heaviest. ఇందాక ఒకటి తెలుసుకున్నాం లాస్ట్ టైం స్టోరీలో, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఒకటి తెలుసుకున్నాం. ఏంటది? Fast, faster, fastest. ఇందాక ముందు ఒకటి తెలుసుకున్నాం, లైట్, లైటర్, లైటెస్ట్. ముందు లోడ్తో కంపేర్ చేస్తుంది కాబట్టి లైటర్ అంటుంది. అదే ఎక్కువ లోడ్స్తో కంపేర్ చేసుకుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని లైటెస్ట్ అంటది. అదే ఇక్కడ చూడండి, ఇంకో వర్డ్ కూడా హెవియర్, మళ్ళీ ఇది కూడా degrees of comparison. Heavier, heavy, heavier, heaviest. అలాగే ముందున్న దాంతో కంపేర్ చేసి హెవియర్ అంటుంది. అంటే ఒకదాంతో కంపేర్ చేస్తుంది కాబట్టి హెవియర్. అదే చాలా వాటితో కంపేర్ చేస్తే హెవియెస్ట్. ఓకే, సో మరి ఇలా గ్రామర్ కూడా మనం నేర్చుకుంటున్నాం సైమల్టేనియస్లీ. సైమల్టేనియస్లీ అంటే దాంతో పాటుగా. The donkey realized his mistake. అప్పుడు the donkey realised, realised అంటే తెలుసుకుంది, his mistake తప్పు తెలుసుకుంది. From then on he served his master faithfully. అప్పటి నుంచి నమ్మకంగా పనిచేసిందంట. Moral, you should not be lazy in your work but rather honest and sincere కదా. మోరల్ ఏంటి? ఎప్పుడూ మన పనిలో బద్ధకం చూపించకూడదు. అదో ఏం చేయాలి? హానెస్ట్ అండ్ సిన్సియర్, నిజాయితీగా సిన్సియర్గా ఉండాలి. ఓకేనండి, ఇవాళ స్టోరీ అర్థమైంది కదా. సో యాజ్ యూజువల్ స్టోరీ గురించి కాదు నేను చెప్పేది, వర్డ్స్, గ్రామర్. అయితే వొకాబులరీ హండ్రెడ్ డేస్ పాటు నేను ఎవ్రీ డే టూ వర్డ్స్ చెప్తానని చెప్పాను కదండి. బట్ ఇవాళ నుంచి I'm not going to upload it. ఎందుకంటే దానికి రీజన్, నేను ఆ వీడియో చేయడానికి నాకు పెద్ద టైం పట్టదండి. బట్ మ్యాటర్ ఏంటంటే అక్కడ నేను వీడియో అప్లోడ్ చేయడం కాదు, మేము నేర్చుకోవడం is a main intention కదా. యాక్చువల్లీ ఇలా స్టోరీ ద్వారా చెప్పాలనే ఐడియా నాకు ముందు రాలేదు, అందుకనే వొకాబులరీ అని స్టార్ట్ చేశాను. బట్ ఇప్పుడు ఒక స్టోరీ చెప్పాకే నాకు చాలా బాగా అనిపించింది. ఎంత తొందరగా మీరు ఇంగ్లీష్ మాట్లాడతారా, ఎంత తొందరగా నాకు కమెంట్ చేస్తారా, మ్యామ్ మేము ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాం, మాకు హెల్ప్ అయింది ఈ స్టోరీస్ ద్వారా అని చెప్పేసి అని నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. అందుకనే ఇప్పుడు ఎలాగో మనం స్టోరీ చెప్పుకున్నాం, స్టోరీ దాంట్లో ఖచ్చితంగా కొన్ని వర్డ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇవాళ చూసుకుంటే సస్పీషియస్ అని, the tripped అని, స్క్రాచ్డ్ అని, పర్పస్లీ అని, సో ఇలా కొన్ని వర్డ్స్ ప్రతి ఒక్క స్టోరీలో ఒక టెన్ వర్డ్స్, ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ వర్డ్స్ ఉంటాయి కదా. మరి ఈ వర్డ్స్ తో మీరు నేర్చుకోవాలి. ఇవంటే కొంచెం పర్వాలేదు, అన్ని ఎక్కువ వర్డ్స్ అయినా ఇవి చిన్న చిన్న వర్డ్స్. నేను చెప్పే వొకాబులరీ వచ్చేపాటికి ఎక్కువ మనం చదువుకోవాలి. రివైజ్ చేయకపోతే మనం ఆ వర్డ్స్ ని మర్చిపోతాం. కాబట్టి నేను ఇప్పుడే ప్రెషరైజ్ చేయదలుచుకోలేదు. హండ్రెడ్ డేస్ మనం వొకాబులరీ ఛాలెంజ్ పక్కన పెట్టినా ప్రస్తుతానికి hundred days speak with ease through stories మాత్రం నేను ఖచ్చితంగా డ్రాప్ చేయను. Because నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, this is going to help you out a lot. See in the next class. Bye.